అందరికీ నమస్కారం అండి. జీవితంలో ఎంత తక్కువ మాట్లాడితే నీకు అంత విలువే పెరుగుతుంది. ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం పెరుగుతుంది. ఎంత తక్కువ ప్రేమిస్తే అంత మనశ్శాంతి దొరుకుతుంది. ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద దక్కుతుంది. ఎంత నిగ్రహంగా ఉంటే అంత అగ్రస్థానం దక్కుతుంది. ఎంత తక్కువ ఆశిస్తే అంతటి ప్రశాంతత దొరుకుతుంది. కాదంటారా? ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్షర సత్యం. అలాగే ఆవేశంలో ఉన్నప్పుడు ఆలోచనలను అదుపులో పెట్టుకోగలిగితే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. బాధ అనేది మనిషిని మార్చేస్తుంది మిత్రమా. కొందరిని మౌనంగా, మరికొందరిని కఠినంగా. కాదంటారా? రెండు రోజులు బాధగా ఉంటుంది, నాలుగు రోజులు ఇబ్బందిగా ఉంటుంది, ఇక వారం తర్వాత అలవాటైపోతుంది. తప్పదు అని తెలిసినప్పుడు సర్దుకుపోతాం. తపస్సు చేసినా తప్పించుకోలేవు. ఇది ప్రతి ఓటమి వెనక ఉండే ఒక కథ. భార్య ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలి, అలాగే భర్త ఎప్పుడు కూడా నవ్విస్తూ ఉండాలి. అప్పుడే వారి ఇద్దరి మధ్య జీవితం హాయిగా సాగిపోతుంది, హాయిగా ఉంటుంది. సంకల్ప బలం ఉండాలే కానీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ యొక్క ఎదుగుదలను ఎవ్వరూ కూడా ఆపలేరు. అవును, నీకు కష్టాలు వచ్చినప్పుడు నాకే ఎందుకు ఇలా అవుతుంది అని కాలాన్ని నిందించవద్దు. ఒక్క మాట గుర్తుంచుకో, అలాంటి సమయంలో కాలం అనేది మంచి ఆటగాళ్ళకే పోటీ ఇస్తుంది, అంతేకాని చేతగాని చవటలకు కాదు. ఆడిచూడు, గెలుపు ఎంత గొప్పగా ఉంటుందో తెలుస్తుంది. గమ్యం లేకుండా ప్రయాణం చేయకు మిత్రమా. అలాగే గమ్యం చేరాక ప్రయాణాన్ని మర్చిపోకు. నువ్వు నడిచిన దారిని మర్చిపోకు. హద్దులను దాటకు. తప్పు కాదు, లేని హద్దుని మన చుట్టూ మనమే నిర్మించుకొని దాన్ని దాటలేమేమో అన్న భ్రమలో బ్రతకడం మాత్రం ముమ్మాటికి తప్పే అవుతుంది. ఇతరుల కష్టాలను తీర్చే స్తోమత నీకు లేనప్పుడు ఇతరులకు ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు. కష్టాలలో ఉన్న ప్రతి ఒక్కరికి నువ్వే భగవంతుడి అవుతావు. జీవితం అలాగే కాలం, ఈ రెండు కూడా ప్రపంచంలోనే గొప్ప గురువులు. కాలాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అన్నది జీవితం నేర్పిస్తుంది. అదేవిధంగా జీవితం ఎంత విలువైనదో కాలం తెలియచేస్తుంది. నీ చుట్టూ ఉన్న మనుషులు అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని ఎవ్వరి గురించి నువ్వు బాధపడవద్దు. వాళ్ళు చీకటిలో ఉన్నప్పుడు ఒక వెలుగులా నువ్వు గుర్తొస్తావని గర్వపడు.
మిత్రమా, ధైర్యం అంటే ఎవరో నీకు తోడున్నారని చెప్పడం కాదు, ఎవరు లేకున్నా నాకు నేనే ఉన్నాను అని నీకు నువ్వు చెప్పుకోవడమే అసలైన ధైర్యం. వయసులో ఉన్నప్పుడు కష్టపడడానికి సిగ్గుపడితే ఇక వయసు దాటాక అందరి ముందు బతకడానికి సిగ్గుపడాల్సి వస్తుంది. గుర్తుంచుకొని నడుచుకోండి. అందానికి అభిమానులు ఎక్కువ, అధికారానికి గులాంగిరి ఎక్కువ, పదవికి భజనలు చేసేవాళ్ళు ఎక్కువ, ధనానికి పొగడ్తలు ఎక్కువ, నిజానికి శత్రువులు ఎక్కువ, నీతికి నిందలు ఎక్కువ, అలాగే మంచికి కష్టాలు ఎక్కువ. అవును అవును, ఇది అక్షర సత్యం, నమ్మలేని సత్యం. సముద్రం అందరికీ ఒక్కటే. ఇక్కడ సమస్య ఏంటి అంటే ఈత వచ్చిన వారికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయడం వచ్చిన వారికి చేపలు దొరుకుతాయి. కానీ ఏమీ రాని నిలబడి చూసేవారికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే, అందరికీ ఒకేలాగే ఉంటుంది. మన ప్రయత్నం బలం ఎంత ఉంటే జీవితంలో అంత దక్కుతుంది. అర్థమైందా? బంధం అనేది ఎప్పటికీ కూడా భరించలేనంత భారం కాదు, అలాగే విడిపోయేంత విలువ లేనిది కూడా కాదు. భరిస్తే బలం అవుతుంది, అర్థం చేసుకోగలిగితే అద్భుతం అవుతుంది, దాని యొక్క విలువ పెరుగుతుంది. గుర్తుంచుకోండి. నది యొక్క లోతుతో నీకు సంబంధం ఉండదు. ఈత చేతనైతే చాలు, ఒడ్డుకు చేరుకోగలవు. అలాగే నీ యొక్క లక్ష్యం ఎంత పెద్దదైనా కావచ్చు, నిరంతర సాధన చేస్తే తప్పకుండా గెలిచి తీరుతావు. భర్తకు భార్య సగమవుతుందేమో, కానీ భార్యకు భార్యకు మాత్రం భర్త సర్వస్వం అవుతాడు. భర్తకు ఎన్నో సంతోషాలుంటాయి, కానీ భార్యకు మాత్రం అన్ని సంతోషాలు భర్తే. కాబట్టి భార్యని అశ్రద్ధ చేయొద్దు. మన తెలివితేటలను ఎప్పుడు కూడా మన యొక్క బ్రతుకును బాగు చేసుకోవడానికే వాడాలి తప్ప ఇతరుల బ్రతుకును నాశనం చేయడానికి వాడకూడదు. లక్షలు ఉన్నవాళ్ళు కోసం కాదు, లక్షణాలు ఉన్న వాళ్ళ వెంటపడాలి. లక్షలు పోతే సంపాదించుకోవచ్చు, కానీ లక్షణాలు ఉన్న వాళ్ళను కోల్పోతే తిరిగి సంపాదించుకోవటం చాలా కష్టం. జీవితంలో అనుకోకుండా పరిచయమైన వాళ్ళతో విడదీయలేని బంధం ఏర్పడుతుంది. ఆ బంధం ఎలా ఉంటుంది అంటే కలిసి ఉండటానికి వీలు కాదు, అలాగే విడిపోవటానికి మనసు రాదు. ఇదేం విచిత్రమో కదా.
చివరి వరకు పో పోరాడగలను అనే నమ్మకం ఉన్నవాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లోనైనా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ సృష్టిలో చివరి వరకు తోడుగా ఉండేది కేవలం భార్యాభర్తల బంధం మాత్రమే. ఎవరి కోసమో ఎవరి వల్లనో మీ తోడును దూరం చేసుకోకండి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఇన్ని జంజాటాలు ఎందుకు? జీవితంలో ఈ ఉరుకులు పరుగులు ఎందుకు? ప్రతీదీ కూడా మనం ప్ర ప్రయత్నించి సాధించుకోవాల్సిందే. కట్టుకునే బట్ట నుంచి తినే తిండి వరకు, కాలే కట్టె వరకు అన్నీ కూడా సాధించుకోవాల్సిందే. బాగా బ్రతికితే మరణించాక నీ శవాన్ని మోసే ఆ నలుగురిని సాధించుకోగలవు. గొప్పగా బ్రతికితే నలుగురిలో గౌరవాన్ని సంపాదించుకోగలవు. నలుగురికి దానం చేయగలిగితే మంచి కర్మలు సాధించగలుగుతావు. నీకు నచ్చిన పని కోసం నడి రాత్రిలో కూడా సాధన చేస్తే ఎప్పటికైనా నువ్వు అనుకున్నది తప్పక సాధిస్తావు. సాధన మొదలుపెట్టు, అదే నీకు అన్నీ సాధించి పెడుతుంది. నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం నీ ఎదుగుదల. అది లేకుండా నువ్వు ఎంత గొంతు చించుకున్నా సరే ఇక్కడ ఎవ్వరు కూడా నిన్ను పట్టించుకోరు. నువ్వు విసిరే సవాళ్ళు నీ యొక్క గొప్పని చాటి చెబుతాయి అనుకోవడం నీ అమాయకత్వం. నీ నిశ్శబ్దమే నీ విలువను పెంచుతుంది అని తెలుసుకో. నీ మీద ఉన్న అంచనాలను రెట్టింపు చేస్తుంది అని తెలుసుకో. గొంతు చించుకున్నంత మాత్రాన గౌరవం తగ్గదు, అలాగే నీ హోదాను పెరగదు. ఎదగాలి. నిన్ను అప్పటి వరకు చూసిన వారు ఆశ్చర్యపడేలా ఎదగాలి. అప్పుడు అప్పుడు ఆ సమయంలో పుడుతుంది అసలైన శబ్దం. అదే నీ యొక్క విజయ నినాదం. గుర్తుంచుకోండి. ఏది ఏమైతేనే ముందడుగు మాత్రం తప్పదు కదా. అందుకే ఎక్కువగా ఆలోచించవద్దు. ఆచరణను అలవాటు చేర్చుకోవాలి. కాలంతో పాటు ప్రయత్నించడం నేర్చుకోవాలి. నిరంతరం శ్రమించాలి. నరాలు తెగే ఉత్కంఠ జీవితం ఇది. నిశితంగా గమనించడం మొదలు పెడితే ప్రతి చిన్న విషయం కూడా మనల్ని భూతమై భయపెడుతుంది. వచ్చే మంచైనా అలాగే చెడైనా రాక మాత్రం మానదు కదా. మరెందుకని ఎందుకు ఇంత నిరాశపడుతున్నావు? రాబోయే రోజు వేగంగా మనల్ని తప్పకుండా తాకుతుంది. ఇక్కడ మంచైనా లేదా చెడైనా మిన్నగా మారక తప్పదు. ఇప్పుడున్న ప్రతి గడియ కూడా మనల్ని వదిలి వెళ్ళిపోతుందని తెలుసుకోండి. గతంగా మారిపోతుంది. ప్రతీకారాలకు చోటు లేకుండా బ్రతకనక్కర్లేదు. కానీ దాన్ని కోల్పోయేది వెలగట్టలేదని గుర్తుంచుకోండి. ఒకరి అంతం నాశనం ఎప్పుడు కూడా నీ యొక్క జీవిత లక్ష్యం కాకూడదు. ఎందుకంటే అది దేనికి పనికిరానిది కాబట్టి, ఒక వృధా ప్రయాస కాబట్టి.
కక్షతో నువ్వు సాధించేది నిద్రలేని రాత్రులు మాత్రమే. అసూయతో నువ్వు సంపాదించుకునేది శూన్యం మాత్రమే. నీ యొక్క సమయం మొత్తం వీటితోనే గడిచిపోతూ ఉంటుంది. నీ జీవితంలో చివరి మజిలీ చేరే వరకు శూన్యం తప్ప సాధించేది ఏదీ ఉండదు. చావు అనేది దేనికి కూడా పరిష్కారం కాదు మిత్రమా. ఏదైనా సరే బతికి సాధించాలి. మనల్ని బరువు అనుకున్న వారు నోటి మీద వేలు వేసుకునేలా బ్రతకాలి. అలా బ్రతికి చూపించాలి. నువ్వు పోతే జీవితాంతం ఇక్కడ ఎవ్వరు కూడా గుర్తు పెట్టుకుని ఉండరు. ప్రతి ఒక్కరిది ఉరుకుల పరుగుల జీవితం. నీ కోసం కేవలం రెండు కన్నీటి బొట్లు మాత్రమే కాల్చగలరు. అలాగే కాలే నీ కట్టెను చూడగలరు. అంతే. తెల్లారితే మళ్ళీ అంతా మామూలే. ఎవరికి ఉండవు ఇబ్బందులు, ఎవరికి లేవు తలపోట్లు. బ్రతకాలి. బరువైన బంధాలున్నా, ఎన్ని పరీక్షలు ఎదురవుతున్నా జాగ్రత్తగా ఉండాలి మరి. అలాగే జీవితంలో ఎదగాలి అంటే ముఖ్యంగా ధైర్యంగా ఉండాలి. ధైర్యమే నీ జీవితాన్ని నీకు లక్ష్య సాధనకు ముందుకు తీసుకెళ్తుందని గుర్తుపెట్టుకో. విన్నారు కదా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.